కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రధాని, సీఎంలు, మంత్రులను పదవి నుంచి తొలగించేందుకు వీలు కల్పించే 3 బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టింది. వీటిపై ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. ప్రతిపాదిత బిల్లులు రాజ్యాంగ సమాఖ్యవాదానికి వ్యతిరేకంగా ఉన్నట్టు ఆరోపించాయి. హడావుడిగా తీసుకొచ్చారనే ప్రతిపక్షాల విమర్శలను అమిత్ షా తోసిపుచ్చారు. వాటిని జేపీసీ పరిశీలనకు పంపనున్నట్టు ప్రకటించారు.
చరిత్ర కలిగిన నేతలకు కేంద్ర ప్రభుత్వం రాజకీయ నేతలకు షాక్ ఇవ్వబోతుంది. వివిధ నేరారోపణలతో అరెస్టై వరుసగా 30 రోజుల పాటు నిర్బంధంలో ఉన్న ప్రధాని, సీఎంలు, మంత్రులను పదవి నుంచి తొలగించే బిల్లులను హోంమంత్రి అమిత్ షా లోక్సభలో ప్రవేశపెట్టారు. అందులో గవర్నమెంట్ ఆఫ్ యూనియన్ టెరిటరీస్ సవరణ బిల్లు, 130వ రాజ్యాంగ సవరణ బిల్లు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లులున్నాయి.
भारत के संविधान का संशोधन करने वाले विधेयक, संघ राज्य क्षेत्र शासन अधिनियम 1963 का संशोधन करने वाले विधेयक और 2019 का और संशोधन करने वाले विधेयक को माननीय अध्यक्ष जी द्वारा नाम निर्दिष्ट किए जाने वाले इस सभा के 21 सदस्य और उपसभापति द्वारा नाम निर्दिष्ट करने वाले 10 सदस्यों के मिलकर बनने वाले सभाओं की संयुक्त समिति को सौंपा।
బిల్లులను ప్రవేశపెట్టిన సందర్భంలో లోక్సభలో అధికార విపక్షాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కొంతమంది ప్రతిపక్ష ఎంపీలు బిల్లు ప్రతులను చించి విసిరారు. వెళ్లోకి దూసుకెళ్లి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్రం తీసుకొచ్చిన బిల్లు దేశ సమైక్య విధానానికి విరుద్ధమని వ్యాఖ్యానించింది. గుజరాత్ హోంమంత్రిగా ఉన్నప్పుడు అమిత్ షా కూడా అరెస్టయ్యారని ఎంపీ కేసీ వేణుగోపాల్ గుర్తు చేశారు.
This bill is to sabotage the federal system of this country. This bill is to sabotage the basic principle of the constitution of this country. Sir, BJP people are telling this bill is to bring morality in politics. Can I ask a question to the Honorable Home Minister? When he was the Home Minister of Gujarat, he had been arrested, sir. Whether he took the morality of that point of time? Whether he took the morality of that point of time?
రాజకీయ నేతల నేరారోపణ బిల్లుతో రాజకీయ దుర్వినియోగం జరిగే ప్రమాదముందని కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ విమర్శించారు. కేంద్రం రాజ్యాంగాన్ని మారుస్తుందని మండిపడ్డారు. అటు జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ అన్నారు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని అన్నారు.
Sir, I stand to oppose the introduction of J&K Reorganization Amendment Bill 2025, Union Territories Amendment Bill 2025, and the Constitution 130 Amendment Bill 2025, sir. Sir, this violates principle of separation of powers, due process, undermines the right of the people to elected government. Sir, it gives executive agencies a free run to become judge and junior executioner based on flimsy allegations, suspicion, sir.
విపక్షాలు ఈ బిల్లును వ్యతిరేకించడాన్ని కాంగ్రెస్ ఎంపీ శశిధరూర్ తప్పుబట్టారు. ఇందులో ఎలాంటి తప్పు లేదని, ప్రజాస్వామ్యానికి ఎంతో మేలు చేస్తుందన్నారు.
On the face of it, it seems reasonable that Anyone who does anything wrong should be liable to punishment and should not be holding a high constitutional office or a political office. I think that makes sense. On the second issue,
1963 UT చట్టంలో సీఎం లేదా ఒక మంత్రిని తీవ్ర నేరారోపణలపై తొలగించే నిబంధన లేదు. కాబట్టి సెక్షన్ 45కు సవరణలు చేయాల్సి ఉంటుంది. రాజ్యాంగంలోనూ అలాంటి నిబంధన లేనందున చట్టపరమైన ఫ్రేమ్వర్క్ కోసం ఆర్టికల్ 75, 164, 239A clause ఏలను సవరించాల్సి ఉంటుంది. 2019 జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోనూ ఇలాంటి నిబంధన లేనందున సెక్షన్ 54ను సవరించి సీఎం లేదా మంత్రిని తొలగించే చట్టపరమైన ఏర్పాటు చేయాలనేది బిల్లు లక్ష్యమని కేంద్రం చెబుతోంది.